కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
కొనసాగుతున్నాయి. ప్రతి గల్లీ గల్లీలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఊరువాడ విగ్రహాలను ప్రతిష్ఠించి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. అయితే కరీంనగర్లోని సీతారాంపూర్లో గల విగ్రహాన్ని కరీంనగర్ నియోజకవర్గ పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్ రావు దర్శించుకున్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రతిరోజు ఈ రోజు ఐదు రోజులు కావస్తుంది, ప్రతి కరీంనగర్లో ఉన్న ప్రతి విగ్రహాన్ని మీరు దర్శించుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. కరీంనగర్లో ప్రతి విగ్రహాన్ని దర్శించకున్నా చేతనైన కాడికి పొద్దున తొమ్మిది గంటలకెళ్ళి రాత్రి తొమ్మిది గంటల దాకా ఎన్ని వీలైతే అన్ని విఘ్నేశ్వర స్వాముల దగ్గరికి వెళ్ళి కరీంనగర్ ప్రజలను ఆయన చల్లగా చూడాలని ప్రార్థించడం జరుగుతుంది. ఈరోజు సీతారాంపూర్ విఘ్నేశ్వర స్వామి మట్టి గణపతిని దర్శించుకునటానికి రావడం జరిగింది. ఆ మట్టి గణపతికి పూజ చేస్తూ ఇక్కడ ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి ఇక్కడి ప్రజలు సుఖశాంతులతో బతకాలి అని చెప్పి స్వామివారిని ఏదైతుందో వేడుకున్నాను. ఇక్కడ వీళ్ళు నాకు ఒక ప్రధాన సమస్యను చూపించినారు. రోడ్డును ఆక్యుపై చేసేసి ఒక ఫాల్స్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి కాంపౌండ్ వాల్ పెట్టడంతో ఆ రోడ్ కనెక్టివిటీ లేకుండా పోయింది. దీంతో ఇక్కడి ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇది అత్యంత త్వరితగతిన ఎమర్జెన్సీ నేచర్లో టేకప్ చేసి ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేస్తానని వాళ్ళకు హామీ ఇస్తున్నాను. గణపతి స్వామి కూడా ఈ కార్యంలో ప్రతి కార్యంలో నాతో నాతో నా తోడు ఉండి అన్ని సవ్యంగా జరిపిస్తాడు అని చెప్పి నాకు నమ్మకం ఉంది.
సెప్టెంబర్ ఎండింగ్ వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభు హైకోర్టు ఆదేశించింది కదా. సో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందా?
అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపడం జరిగింది. ఢిల్లీకి పోయి ఒత్తిడి పెంచి ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో జీవో కూడా పాస్ చేసి యాభై శాతం రిజర్వేషన్ను అధిగమించి దాన్ని అరవై రెండు శాతంకు తీసుకుపోయి దాంట్లో నలభై రెండు శాతం ఏదైతుందో బలహీన వర్గాలకు ఇచ్చే దిశగా పోవడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా నలభై రెండు శాతం బలహీన వర్గాలకు ఇవ్వాలి అన్న కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఏదన్నా కారణం వలన హైకోర్టులో ఈ ఇచ్చిన జీవో కూడా అవాంతరాలు ఏర్పడ్డా పార్టీ తరఫున ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇస్తామని మా పార్టీ పెద్దలు చెప్పడం జరుగుతూ ఉన్నది. మేమందరం కూడా ఏదైతుందో ఆ నిర్ణయానికి ఆల్రెడీ ఏదైతుందో ఒక ఒపీనియన్కి వచ్చేసి ఉన్నాము. నలభై రెండు శాతం వచ్చినట్టే లెక్క, నలభై రెండు శాతం ఉన్నట్టే లెక్క, నలభై రెండు శాతం జరిగినట్టే లెక్క అని అనుకుంటున్నాము, అయిపోయినట్టే.
సార్, ఇప్పుడు ఇది నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి కదా, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు మీరిచ్చే సందేశం ఏంటి?
నేనిచ్చే సందేశం ఏంటంటే, కరీంనగర్ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఈ నవరాత్రి ఉత్సవాలల్లా విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళు అత్యంత నిష్ఠతో మనకు ఉన్న విఘ్నాలు తొలగిపోయి అన్ని రాజకీయ పార్టీలు కూడా సవ్యంగా ఆలోచించడం, అభివృద్ధి దిశగా ఆలోచించడము నేర్చుకోవాలని విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించమని కోరుతున్నాను. కొన్ని రాజకీయ పార్టీలు సవ్యంగా ఆలోచించకుండా రాజకీయ పరంగానే ఆలోచిస్తూ ప్రజల అభివృద్ధికి అస్సలు తోడ్పాటు చేయకుండా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి విఘ్నేశ్వర స్వామి ఏదైతుందో వాళ్ళకు మొట్టికాయలేసి వాళ్ళని కూడా దారికి తెస్తే బాగుండమని బాగుంటుందని కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you very much.
కరీంనగర్లోని సీతారాంపూర్లో గల ఇక్కడ వినాయకుని దగ్గర దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మట్టి వినాయకుని ప్రతిష్ఠించి శ్రీ లక్ష్మీ వినాయక సమితి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు కమిటీ మెంబర్స్ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ విగ్రహం ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తారు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంటారు?
శ్రీ లక్ష్మీ వినాయక సమితి కమిటీ తరఫున ఈ వినాయక నవరాత్రోత్సవాలు ఇది నాలుగవ సంవత్సరం, మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగవ సంవత్సరము ఇక్కడ చేయడం జరుగుతుంది. చాలా భక్తి శ్రద్ధలతోని అందరం కలిసి కాలనీ వాసులందరూ కూడా అంత అత్యంత భక్తి శ్రద్ధలతోని నవరాత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు రోజొక కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం అనేది తీసుకుని నడుస్తున్నది. తర్వాత అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ విధంగా రోజొక కార్యక్రమం తీసుకొని గణపతి నవరాత్రోత్సవాలు ఇక్కడ కాలనీ వాసులందరి సహాయ సహకారాలతోని అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని చెప్పి ఆ యొక్క గణేష్ గణనాథుని యొక్క ఆ కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా మా దగ్గర ఉన్నటువంటి విశేషం ఏమంటే, మేము లాస్ట్ ఇయర్ నుంచి, పోయిన సంవత్సరం నుంచి ఈ మట్టి గణపతినే పూజిస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక మెసేజ్ సమాజానికి. ఈ గణపతి నవరాత్రుల్లో ఉపయోగిస్తున్నటువంటి రసాయన పదార్థాలు వినియోగించకుండా తయారు చేసినటువంటి ఒక మట్టి విగ్రహాన్ని మేము తీసుకురావడం జరిగింది మొట్టమొదటిసారిగా ప్రథమంగా. ఇది రెండవ సంవత్సరము. దీనివల్ల అనేకమైనటువంటి లాభాలు ఉంటాయి. ప్రకృతిలో ఎలాంటి కలుషితమైనటువంటి వాతావరణం రాకుండా ఉండడానికి, ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా అందరూ కూడా ఇదే బాటలో నడవాలని కోరుతున్నాం. మా యొక్క లక్ష్మీ వినాయక సమితి కమిటీ తరఫున.